కూడా హై లెవెల్ పెట్టాం సార్. అన్ని కూడా పక్కా బిల్డింగ్స్ ఉన్నాయి సార్ అక్కడ.
ఎప్పటి నుంచి షిఫ్టింగ్ స్టార్ట్ చేస్తారు?
మనం ఈరోజు ఈవినింగ్ నుంచి షిఫ్టింగ్ స్టార్ట్ చేస్తాం సార్.
అంటే కష్టం అవుతుందేమో.
1 అవర్ స్టార్ట్ అయిపోయారు సార్.
లాజిక్ ఏమంటే మీకు కూడా కంట్రోల్ ఉండదు. అండ్ రేపు సాయంత్రం అయితే మీకు ఎలా పెరుగుతుంది అంటే సడన్ సడన్ గా పెరిగిపోతుంది. యాక్చువల్లీ ఆ టైంకి అందరూ రిలీఫ్ సెంటర్స్ లో అందరూ ఉండిపోతే సేఫ్. ఉందా PR?
AEPR Nageswara garu, AEPR already irrigation drainage.
Continuous గా వాటర్ ని పంపు చేస్తూనే పెట్టుకోండి ఒకటి.
అలాగే సార్.
మళ్ళీ ఇక్కడ ఏం సిపిడబ్ల్యూఎస్ ఉందా ఏదైనా?
అవును సార్.
ఆ సిపిడబ్ల్యూఎస్ జనరేటర్ ఏర్పాటైందా?
అయింది sir.
Very good. So next contamination ఏమి అవ్వకుండా ఒకటి జాగ్రత్త పడాలి. ఏదైనా బోర్వెల్స్ ఉంటే ఒక్కొక్కసారి ఈ సైక్లోన్ టైంలో వర్షం ఎక్కువ వస్తుంది కనుక మొత్తం ఆ మురికి నీళ్ళంతా బోర్వెల్లో వెళ్ళిపోయి కంటామినేషన్ అయితే ఆ వాటర్ ని మళ్ళీ సరఫరా చేయకూడదు.
అలాగే
అవసరం ఉంటే ట్యాంకర్లు వస్తుంటాయి.
Okay sir.
Tankers కూడా ఉన్నాయా? రెడీ చేసి పెట్టారా?
ట్యాంకర్స్ మాట్లాడి ఉంచాం సార్.
మళ్ళీ ట్యాంకర్ ఉండాలి, ట్యాంకర్ లో నీళ్లు ఉండాలి, తోలేక మనిషి ఉండాలి, వాడు ఆన్ చేసే కీ ఉండాలి. చివరిలో ఏదో ఒకటి మిస్ అవుతుంది, అవి అవ్వకూడదు.
అలాగే సార్.
వంట చేసాం సార్. వంట చేసిన వాళ్ళు అయితే ఇంకా ఒక ఇల్లు ఉన్నారు కదా, మిడ్ డే మీల్స్ వాళ్ళు ఉన్నారు కదండి. ముందు నుంచి కూడా వాళ్ళకి పెట్టాను సార్. ముందు ఇంతవరకే ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితం వచ్చిందండి సైక్లోన్. ఇక్కడికే చెరువులు పెట్టాను సార్. ఆ మిడ్ డే మీల్స్ వాళ్ళు పెట్టాము.
గతంలో ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు కూడా వాళ్ళే పెడతాం సార్.
మిడ్ డే మీల్ వాళ్ళే పెడతారు.
అవును సార్.
తర్వాత గ్యాస్ అంటే వండడానికి స్టవ్ అదంతా ఉంది.
అది రామయ్య దగ్గర చెప్పాను సార్.
ఓకే. తర్వాత క్లోరిన్ టాబ్లెట్స్ అన్ని ఏం ఇబ్బంది, పిల్లలు ఏమైనా ఉంటే చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి అంగన్వాడీ నుంచి పాలు అదంతా.
Okay sir.
Montha తుఫానుకు సంబంధించి మనకు 27, 28, 29 అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి జిల్లాలో మొత్తం వర్షం ఉంటుంది, చాలా పెద్ద స్థాయిలో వర్షం. రేపు మొంథా తుఫాను తీరం దాటే టైంలో గాలులతో కూడిన బీభత్సమైన వర్షం ఉండే ప్రెడిక్షన్ ఉంది. మాకు వచ్చిన ప్రెడిక్షన్స్ ప్రకారంగా ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ ఉంటుంది కనుక యాక్చువల్లీ మొత్తం యంత్రాంగాన్ని మొత్తం అప్రమత్తం చేయడం జరిగింది. మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో అందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతంలో, కాలువగట్టుల్లో, మళ్ళీ ఎస్పెషల్లీ పాత ఇల్లులు, పెంకుటిల్లులు, పూరిల్లులో ఉన్న వాళ్ళందరినీ కూడా గాలులు ఉంటాయి కనుక మళ్ళీ ఏమైనా వాళ్ళకు ఇబ్బంది అవ్వకూడదు అని వాళ్ళందరినీ కూడా రిలీఫ్ సెంటర్స్ కి తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. ఈ రోజు రిలీఫ్ సెంటర్స్ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అనే దానికి ఎస్పీ గారు నేను పర్యవేక్షిస్తున్నాము. సో ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటి అంటే దయచేసి ఇది స్కూల్స్ అన్ని దానికి కూడా సెలవు ఇచ్చాం కనుక దయచేసి అందరూ ఇంటి లోపలే ఉండండి. సో దయచేసి బయటకు రావద్దు. మీకు యాక్చువల్లీ పూరిల్లులు, పెంకుటిల్లులు, ఇలాంటి పాత ఇల్లులు అయ్యి వీక్ హౌసెస్ ఏమైనా ఉంటే దయచేసి స్వచ్ఛందంగా రిలీఫ్ సెంటర్స్కి రండి. సో ప్రభుత్వానికి సహకరిస్తే మనము ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎవరికి ఏమి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా మనము ఉండాలి అనే ఉద్దేశంతో పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. ప్రజల సహకారం కూడా కోరుతున్నాము. Thank you.
తుఫాన్ని పురస్కరించుకుని మనకి 28th especially highly affected day కింద ఉంటుంది కాబట్టి మెయిన్గా మనకి కరకట్టలు ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయినాయి, అదేవిధంగా ఈ హౌసెస్ ఏదైతే కొంచెం డ్యామేజ్ ప్రోన్గా ఉన్నాయి, పాత ఇల్లులు, ఈ పడిపోవటానికి ఆస్కారం ఉన్న గోడలు, ఇటువంటి పురాతనమైన వాటి మీద దృష్టి పెడుతున్నాం. అండ్ ఆల్సో ఎక్కడెక్కడైతే రిలీఫ్ సెంటర్స్కి తరలించడానికి మార్క్ చేసుకుని ఉంచుకున్నారో వాళ్ళందరినీ కూడా ఈ రోజు evening or by tomorrow early morning కల్లా వాళ్ళందరినీ రిలీఫ్ సెంటర్లో తరలించడానికి మా రెవెన్యూ కౌంటర్ పార్ట్స్తో మేము కోఆర్డినేట్ చేసుకుని చేస్తున్నాము. అంతేకాకుండా మనకు ముఖ్యంగా ఆటు పోటు అనేది సముద్రంలో ఉంటుంది కాబట్టి ఈ రివర్స్ ఇప్పుడు స్టార్మ్ సర్జ్ ఇటువంటివి ఉంటా ఉంటాయి. అంతేకాకుండా సముద్రం కూడా కొద్దిగా ముందర రావడం జరుగుతుంది కొన్ని ఏరియాస్లో. అటువంటి ఏరియాస్ అన్నిటికీ దారి వెళ్ళే దారులు ఇవి కూడా మేము ప్రాపర్గా అది మా మ్యాన్ పవర్ పెట్టి క్లోజ్ చేయడం జరుగుతుంది. బీచెస్ దగ్గరికి ఎవరిని వెళ్ళొద్దని చెప్పి అడ్వైస్ చేస్తున్నాం. అంతేకాకుండా కలెక్టర్ గారితో కోఆర్డినేట్ చేసుకుని మేము ఏడీ ఫిషరీస్ వీళ్ళ ద్వారా we are giving advisory, ఎవరు కూడా ఫిషర్మెన్ వీళ్ళని వేటకు వెళ్ళొద్దని కూడా చెప్పడం జరిగింది. అపార్ట్ ఫ్రమ్ this మాకు కృష్ణా జిల్లాలో we are also having urban areas like Gannavaram constituency చూసుకుంటే కొన్ని అర్బన్ ఏరియాస్ కూడా వస్తాయి. అలాంటి చోట్ల మున్సిపాలిటీ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకుని ఎక్కడ ఇబ్బంది రాకుండా సబ్మర్జెన్స్ ప్రోన్ ఉండే ఏరియాస్ ఇవన్నీ కూడా ముందరే 2 డేస్ బ్యాక్ నుండి కూడా మేము మెల్లగా అలర్ట్ అది పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది.